ಸರ್ವಪದಪದ್ಭೋ ಜನಕ ಶರ್ಮನಾಭನ ಪರಮಪಾದೇ ಮನ್ಸರಾಜ್ ಮಹಾ ಗುರುದೇವನ ಕನಿಷ್ಟೇ ತಸ್ಮೈ ಶ್ರೀ ಗುರವೇ ನಮಃ ಗುರವೇ ಸರ್ವವಂತ ಸಂಕ್ರಾಂತ ಮೇರಿತುರ ಗುರುಂತೇ ಅಮೈಲ್ ರಣಿ ಕೊಂಡ್ರನ್ परम जाते दीप जाते जनार्दना दी आत्मा ज्योति प्रदेवताया ब्रह्म ज्योतिर्ण सुदेव ब्रह्म ज्योति प्रदेवताया गुरु ज्योतिर्ण मोस् या యా వర దండ మంది కరా యా శ్వేత పర యా బ్రహ్మాచ్యుత శంకర చాలతో బుగ్గతో సన్మానించవలసిందిగా మనం చేస్తా ఉన్నాను శాఖ గ్రంథాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ గా పదవి నియమి పబడి గ్రంథాలయ సంస్థ నియమ నిబంధనలకు బదున్నై ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడకుండా నీతి నిజాయితీగా గ్రంథాల ఆశయాలకు శ్రేయస్సుకు భంగం పాటి లేకుండా సరతో కృషి చేస్తూ నా పదవి పాటు సక్రమంగా నిర్వహిస్తానని భారత రాజ్యాంగం పట్ల అచంచల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ సాధారణ గ్రంథాల అభివృద్ధికి నిరంతరం సేవ చేస్తూ గ్రంథాల అభివృద్ధిని నిరోధికం చేయడానికి అవిరళ కృషి చేస్తానని దైవ దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాం జై హింద్ థ్యాంక్ గ్రేడ్ వన్ శాఖ గ్రంథాలయ అభివృద్ధి కమిటీ వైస్ చైర్మన్గా డైరెక్టర్లుగా పదవి నియమించబడి గ్రంథాలయ సంస్థ నియమ నిబంధనలకు బద్దునై ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడకుండా నీతి నిజాతిగా గ్రంథాలయ ఆశయాలకు శ్రీయేష్కు భంగం వాటిల్లకుండా సర్వతో ముఖాభివృద్ధికి కృషి చేస్తూ నా పదవీ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని భారత రాజ్యాంగం పట్ల అంచెలంచెల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ గ్రంథాలయ అభివృద్ధికి నిరంతరం సేవ చేస్తూ గ్రంథాలయ అభివృద్ధిని హితోదికం చేయడానికి అవిరల కృషి చేస్తాని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం చేస్తున్నాము రెడ్డి గారు బాలరాజ్ యాదవ్ గారు ముందుగా మినిస్టర్ గారికి సన్మానం చేపించు ఇంకో

చాలా గొప్పది చాలా ముఖ్యమైనది ఎందుకంటే ఈరోజు సమాజంలో ఎన్నో అవలక్షణాలు చూస్తూ ఉన్నాం ఎన్నో దుర్మార్గాలు చూస్తూ ఉన్నాం పేపర్లలో టీవీలలో చదవడానికి వీలు కానటువంటి చూడడానికి వీలైనటువంటి సంఘటన చూస్తూ ఉన్నాం అంటే దీనికి కారణం ప్రధానంగా చదువు లేని కారణంగానే చదువు అంటే చదువు అర్థం అంటే ఏబిపోవడము కేజీ టు పీజీ ఉద్యోగులు కాంపిటీషన్ మార్కులే కాదు చదువు అంటే సంస్కారం సంస్కారాన్ని నేర్పేది విద్య అంటే తనని తాను సంస్కరించిన సమాజాన్ని నేర్పించేదే విద్య ఒక అర్థం పరమాత్మ అది అలా గాలికి పోయింది అంటే మళ్ళీ అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు అనేది నిర్వీర్యమైన పూర్తిగా కలుషితమైన పరిస్థితి వచ్చింది అందుకనే మళ్ళీ మన సంస్కృతి లిమిట్ కావాలంటే ఇటువంటి గ్రంథాలయ పాత్ర ప్రధానంగా పోషించాల్సిన అవసరం ఉంది ఈ రోజున వాట్సాప్లు రకరకాల టీవీలు రకరకాల సోషల్ మీడియా ఉన్నాయి అంటే అవసరం లేనివి చూస్తూ ఉంటాం అవసరం మాట్లాడుతూ ఉంటాం అందుకే గ్రంథాలయ పాత్ర చాలా ప్రముఖమైంది రోజున ఈ గ్రంథాలయము శాదారులే కాకుండా చదలతో పాటుగా దీన్ని బలోపేతం చేయడంతో పాటుగా ప్రతి గ్రామంలో కూడా గ్రంథాలయ వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది ప్రజాప్రతినిధి మనకు ఉన్నటువంటి నిధులలో కనీసం కనీసం సరే మూడు కోట్ల నిధులు ఉంటే పది శాతం అంటే ముప్పై లక్షలు అంటే ప్రతి సంవత్సరం కనీసం ఐదు శాతం పది శాతం లేదు గ్రంథాలయకు గ్రామీణ గ్రంథాలయం కూడా మనం కేటాయించే కార్యక్రమం చేయాలి చెప్పడమే కాకుండా నాకు పది కోట్ల రూపాయలు నిద్ర వస్తే నేను ఎయిటీ పర్సెంట్ విద్యకు వైద్యానికి నేను కేటాయించే కార్యక్రమం చేయడం జరిగింది మా నాయకులు కార్యకర్తలు శిశులు ట్రై పథకం పెట్టి ఫస్ట్ వీటికి ప్రధాన పాత్ర ఇవ్వడం జరిగింది అట్లాగే ఈ గ్రంథాలయాల్లో ఒకటి మంచి డిజిటలైజేషన్ కార్యక్రమ చేస్తాం సంతోషం అభినందిస్తాం అట్ ది సేమ్ టైం ఈ గ్రంథాలయాల్లో గొప్పవాళ్ళ చరిత్ర పుస్తకాలు తెచ్చి పెట్టాల్సిన అవసరం లేదు ఎవరైనా గొప్పవాళ్ళు కావాలంటే సమాజం చేత గుర్తించబడే స్థాయికి ఎదగాలంటే గొప్పవాళ్ళ పుస్తకాలు చదవాలి ఇలా ప్రపంచ చరిత్ర కావచ్చు దేశ చరిత్ర చూసిన ఏది సాధించాలన్నా ఖచ్చితంగా ఆ పట్టుదల కావాలి ఆ సాహసం ఆ ధైర్యం ఎన్ని జీవితంలో ఎన్ని ఒడదుకులు వచ్చినా కూడా నిరాశ నిష్ప్రభలో కాకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళాలంటే అటువంటి ధైర్య సాహసాలు నేర్పేటువంటి చరిత్రలో చాలా మంది గొప్పవాడున్నారు ఆనాడు స్వాతంత్రోద్యమంలో ఇంగ్లీషు వాళ్ళ బుల్లెట్ తుపాకు తోటలకు ఎదలు వచ్చి ఆనాడు కాల్సమే సందర్భం మొదటి ఉద్యమంలో అరవై తొమ్మిది అరవై తొమ్మిది తరగతి ఉద్యమంలో మొదటి దశలో అలాడు తుపాకీ తుడాల బలేదు మలిదశ ఉద్యమంలో ఆత్మహత్యలు జరిగినాయి ప్రణత్యాగ చేసి లక్షల కోసం ఈ రోజున మార్కులు వస్తే ఫెయిల్ అయితే ఆత్మహత్య చేసుకుంటా ఉన్నాం ప్రేమించిన అమ్మాయి పెళ్లి చేసుకోలేని ఆత్మహత్య చేసుకుంటా ఉన్నాం ఆస్తుల కోసం రకరకాల కన్న తల్లిదండ్రనే బలిసారం చేస్తాం అంటే ఇవన్నీ కూడా రూపు మాపాలంటే ఆ యొక్క కలుషితమైన వాతావరణాన్ని మళ్ళీ మనం మన సంస్కృతిని సాంప్రదాయాన్ని మనం పెంపొందించాలంటే ఈ చదువు అనేది ప్రధానం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క గ్రంథాలను చేసే కార్యక్రమం చేయాలి ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమం చేస్తుంది మనం కూడా చాలా మంది చాలా మంది చాలా రకాల సమాజ కార్యక్రమం చేస్తూ ఉంటారు మనం చూస్తూ ఉన్నాం విగ్రహాలు పెడతా ఉన్నాం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విగ్రహాలు పెడతా ఉన్నాం పరిమితం అవుతా ఉన్నాం రకరకాల మహానుభావుల విగ్రహాలే వాళ్ళు చెప్పింది మనం పాటిస్తారు విగ్రహాలకు మాత్రం కోర్టు ఖర్చు పెడతాం కనీసం దానిలో కొంతైనా ఈ యొక్క గ్రంథాలైన బలోపేతం చేసే తీస్తే ఖచ్చితంగా కొంత మార్పు అనేది వస్తుంది కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలని మనం చేసుకుంటూ అట్లాగే సందర్భం వచ్చింది కాబట్టి మరి నాకు కల్చరల్ శాఖ కూడా ఉంది మిగతా శాఖతో పాటుగా కల్చరల్ శాఖ ఉంది టూరిస్ట్ శాఖ ఉంది కాబట్టి మిగతా శాఖతో పాటుగా అంటే కల్చర్ అంటే సంస్కృతి సంస్కృతి అంటే జీవన విధానం ఈ జీవన విధానం అనేది ధ్వంసమైంది అన్ని రకాల అంటే అన్ని వర్గాల ప్రజలకు అన్ని వృత్తులకు అన్ని వయసుల వాళ్లకు అన్ని కులాల వాళ్లకు అన్ని మతాలకు వర్తించేది అందుకనే ఈ ధ్వంసమైన జీవన విధానం అంటే మన యొక్క ఆలోచనలు మారాలి అలవాట్లు మారాలి ఇలా చాలా మంది చాలా మంది ఎక్కడ చూసినా ఇలా ప్రభుత్వాలు ఇన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు ఇస్తా ఉన్నాయి అంటే రుణమాఫీ అని రైతు భరోసా అని పెన్షన్లని ఇండ్లని రకరకాల అట్లాగే ప్రజలు కూడా పాపం తాత ముత్తాతల నుంచి కష్టపడతా ఉన్నారు తరతాల నుంచి కష్టపడతా ఉన్నారు కష్టం చేస్తూ ఉన్నారు సేద్యం చేస్తాం రకరకాలు చేస్తాం అయినా కూడా నూటికి తొంభై శాతం మంది అప్పుల్లో ఉన్నారు నిజమాబద్దమా కరెక్టే కాదా ఇక్కడ కనుక నేను చేయొత్తాను అడిగితే అప్పులు ఉన్నోళ్ళు చేయత్తానంటే ఎంత అంటే అప్పులు ఎవరు అంటారు అంటే కొంచెం సిగ్గుపడేద్దరు మన నిజామాబాద్లో ఎన్నో మూడు నాలుగు వేల మంది కూర్చుంటే నేను అడిగిన అప్పులు ఒకసారి చేయత్తండి అంటే అంటే మన వ్యవహారము మన సంసారం ఎంత అంటే గుడ్డెద్దు చీలబడ్డట్టుగా ఉంది అంటే ఆరోగ్యాల పేరు మీద లక్షల రూపాయలు హాస్పిటల్ పాలైస్తూ ఉన్నాయి ఆస్తులు అమ్ముతా ఉన్నారు కన్నబిడ్డ నాకున్న సంఘటనలు ఉన్నాయి చదువుల పేరు మీద లక్షలు ఖర్చు పెడతా అప్పు చేస్తా ఉన్నారు ఫంక్షన్ల పేరు మీద లక్షలు ఖర్చు పెడతా ఉన్నారు అందుకే ఒకసారి ఏ పని చేసే ముందు నిర్ణయం తీసుకుంటుంది ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి ఇది అవసరమా ఏంది ఎందుకని అప్పుడే మన నిర్ణయం అనేది ఉంటుంది ఒకరి కోసం చేయడమే కాదు మనం పొద్దున చెడిపోతే ఏమంటారు అది లంగా చెడిపోయినట్టారు మన దగ్గర తిన్నోళ్ళు తాగినోళ్ళు మన అప్పులు కడతారా అలాగే చేస్తారు అదే అందుకనే ఈ లైబ్రరీలో పాత ఎందుకంటాం అంటే ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా ఒక లైబ్రరీ ఉండాలి చదువుకునే పిల్లలు అది ఇంట్లో కేపల్ కలిసి పేపర్ అది ఇంట్లో గొప్పవాళ్ళ పుస్తకాలు ఉండాలి ఇటువంటి లైబ్రరీలో కూడా పూర్తిగా పూర్తిగా ఉన్నటువంటి కెపాసిటీ సరిపోకుండా ఉండాలి సీటు ఖాళీ ఉండకూడదు అంటే ఆ స్థాయిలో దీన్ని ఉపయోగించుకున్నప్పుడే ఈరోజు గౌరవ శాసనసభ్యులు శంకర్ గారు మరి ఇంత కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక మరి సూర్వు మంచి గొప్ప వ్యక్తిని లైబ్రరీ చర్మాన చేసి ఇంతమంది కమిటీ ఏర్పాటు అంటే మరి సార్థకత ఉండాలంటే ఈ లైబ్ర లైబ్రరీ అనేది మరి ఎప్పుడు నిండుగా ఉన్నప్పుడే అన్ని పుస్తకాలు ఉన్నప్పుడే ఈ మీటింగ్ అర్థం ఉంటది కాబట్టి ఆ దిశగా అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పని పిలిచినందుకు మరొకసారి మాట్లాడే అవకాశం సెలవు గ్రంథాలయ పాలక మండలి ప్రమాణ స్వీకారం చేసిన మదన్మోహన్ రెడ్డి గారికి వారి బృందానికి నేను ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మన రాష్ట్రంలో ఈ గ్రంథాలయ ప్రత్యేక ఒక స్వయం పాలన సాధన కోసము నిజాం వ్యతిరేక పోరాట నిర్మాణం కోసము అది ఒక రాచరిక వ్యవస్థ వ్యతిరేక పోరాట నిర్మాణం కోసం దోహదపడింది చాలా కీలకమైనది ఈ మధ్యన మళ్ళీ ఒకసారి కీలక కేంద్రాలుగా పరిణామం చెందినాయి ప్రతి దగ్గర కూడా పోటీ పరీక్షలకు తయారయ్యే పిల్లలు ఊళ్ళల్లో సౌకర్యాలు లేకపోవటం చేత లైబ్రరీని ఆ కేంద్రాలుగా చేసుకొని అక్కడి నుంచే వాళ్ళ తయారీలకు వాళ్ళ చదువుకు వీటిని వేదికలుగా మలుచుకున్నారు చాలా ఈ మార్పు జరుగుతున్న సమయంలో వాస్తవానికి ఒక పాలక మండలి బాధ్యతలు కూడా బాగా పెరిగిపోయాయి ఆ లైబ్రరీలో కనీస సౌకర్యాలను కల్పించటం పుస్తకాలను అందుబాటులో ఉంచటం కావలసిన సమాచారం పిల్లలకు చేరేటట్టు చర్యలు తీసుకోవటం ఇవన్నీ కూడా ఇవాళ అవసరాలు దానికి తగ్గట్టుగా ఒక మంచి లైబ్రరీ బిల్డింగ్ ఉంది ఇక్కడ ఈ బిల్డింగును సద్వినియోగం చేస్తూ ఈ ప్రాంత యువకులకు మరింత దోహదపడే విధంగా లైబ్రరీని అభివృద్ధి చేస్తారని చెప్పి నేను పాలక మండలిని కోరుతూ వారు అన్ని విధాలుగా నా సహకారం ఉంటుందని కూడా స్పష్టంగా హామీ నగర్ ఈరోజునగర్ వన్ గ్రంథాలయం యొక్క నూతన కమిటీ అనుకుంటున్నారు పాలక వర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి గౌరవ రాష్ట్ర మంత్రి చూపాల కృష్ణారావు గారు గౌరవ ఉద్యమకారుడు ఎమ్మెల్సీ రామరెడ్డి సార్ గారు అదేవిధంగా రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ శాఖ చైర్మన్ గారు రెడ్డి గారు ఎక్స్ ఎమ్మెల్యే ప్రతాపన్న గారు గౌరవ పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది ఇవాళ మన అందరికి తెలుసు ఇలా గ్రంథాలయాలు వాళ్ళ దేవాలయాల కంటే పరిపండు మార్చాల్సిన బాధ్యత ఉంది స్వతంత్ర ఉద్యమంలో కూడా భారతదేశానికి గ్రంథాలయాల ముఖ్య భూమిక పోషించాలి గ్రంథాలయాలు ఇంకా ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలి ఇలా విద్యార్థులకు పుస్తకాలతో పాటు డిజిటలైజేషన్ చేయాలి కాబట్టి డిజిటల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది గ్రంథాలయాలు చాలా ఇంకా అభివృద్ధి చేస్తాం ప్రతి మండల హెడ్ క్వార్టర్లో లో గ్రంథాలయాలు కూడా నూతనంగా నిర్మించబోతున్నాం పూర్తి అన్ని వసతులతో కూడుకున్న గ్రంథాలయాలు కూడా నిర్మించబోతా ఉన్నాం కాబట్టి పేద విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా రేపు భవిష్యత్తులో ఏమైనా సివిల్ కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ కానీ ఇవన్నీ కూడా జాబ్ మేలకు తట్టుకునే విధంగా కూడా మెటీరియల్ కూడా అందుబాటులో ఉంచడానికి లైబ్రరీలు అన్ని పనిచేయాలని చెప్పి కూడా నూతన కార్యవర్గానికి చెప్పడం జరిగింది సూచించడం జరిగింది ఆ దిశగా మేము ప్రయత్నం కూడా చేస్తాం తప్పకుండా అన్ని పుస్తకాలు కాంపిటీషన్ ఎగ్జామ్స్ పుస్తకాలు హిస్టారికల్ పుస్తకాలు భగవద్గీత లాంటిది కురాన్ లాంటిది బైబిల్ లాంటిది అన్ని పుస్తకాలు కూడా గ్రంథాలయాల్లో అందుబాటులో ఉంచడానికి మేము అందరం కృషి చేస్తాం నా చాలా పెద్ద బాధ్యత ఉన్నది అభివృద్ధి పరచడం ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నాము గతంలో చక్కడ ఈ సమావేశం జరుపుకోవడానికి కవి సమ్మేళనలు జరుపుకోవడానికి విద్యార్థుల ట్రైనింగ్ క్లాస్ నిర్వహించడానికి ఇంగ్లీష్ స్పోకింగ్ క్లాస్ నిర్వహించడానికి అనేక రకరకాల కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఒక హాల్ రెడ్డి బాగుంటుంది ముఖ్యంగా జిల్లా గ్రంథాల గారు కూడా సగం చేసే మరి వారి యొక్క నేతృత్వంలో గ్రంథాన్ని పరచడానికి అనా ప్రణాళికలు ఉన్నాయి ఈ సంవత్సర కాలంలో ప్రతి గ్రామంలో రెండు గ్రామాలలో గ్రంథాన్ని ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాము తక్కువ వారికి పుస్తక పడటానికి అలవాటు ఉంది ఈ మధ్యకాలంలో చాలా తగ్గింది ఈ యొక్క సెల్ ఫోన్ రావడం వల్ల పుస్తక పాఠం చాలా తగ్గిపోయింది ఈ యొక్క టీవీలకు సెల్ ఫోన్లకు అలవాటు పడిపోయే ప్రజలు వారి యొక్క దృష్టిని కూడా మందించాలి ఈ యొక్క పుస్తకాలు పుస్తకాలు చదవడం వల్ల కన్నా ఎంతో విజ్ఞానాన్ని మనం సమకూర్చుకుంటాము చాలా ముఖ్యమైనది ఈ యొక్క టీవీని చూడటం వల్ల ఆ తర్వాత మనము సెల్ ఫోన్ చూడటం వల్ల విజ్ఞానం పెరగదు మనకి జనాలు పెరగాల కంపల్సరీ గ్రంథాలయాలు అవసరం బరెక్ట్ సబ్జెక్టు రకరకాలైన పుస్తకాలు కూడా మన గ్రంథాలు లభ్యమవుతాయి అసలు కంప్లీట్ ఎగ్జామ్లో పాల్గొనే విద్యార్థులకు గ్రంథాలు ఎంత ఉపయోగకరంగా ఉంటాయి ఎంత ఇలా ప్రోత్సహించాలనే సామాన్యాన్ని గుర్తున్నా మేము కూడా అదే రకంగా గురించి సామాన్యం తెలియజేసుకుంటాం అందరికీ నమస్కారం